జాగ్రత్త సరే అమ్మా ఓకే వెళ్ళిస్తాను ఓకే మా వస్తాం బాబు జాగ్రత్త అలాగే ఏం రాజకుమారి కొడుకుని తీసుకుని ఎక్కడికో బయలుదేరినట్టున్నావు మా అబ్బాయి డాక్టర్ చదువు పూర్తి చేశాడు కదా హౌస్ సర్జన్ ట్రైనింగ్ కి కర్నూలు వెళ్తున్నా ఆ ట్యాక్సీ వాడికి కాల్ చేయరా ట్యాక్సీ ఎక్కడ ఉంటాడే హలో నమస్తే నేను మీ విజుల్ మహాలక్ష్మి ఈ రోజు పాట వినబోయే ముందు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ తను కొత్తగా కొనుక్కున్న బిల్లాకి సుక్కుపల్లి ప్రసాద్ లెవెన్ ఏ అని నేమ్ బోర్డ్ ఆర్డర్ ఇచ్చాడు ఆ నేమ్ బోర్డ్ చేసిన వాడు సుక్కుపల్లి ప్రసాద్ లెవెన్ ఏ లో పది ఏలు పెట్టాను మిగతా ఓకే ఎక్కడ పెట్టాలని అడిగాడంట దానికి మా ఫ్రెండ్ చెప్పిన సమాధానం నేను ఇక్కడ చెప్తే అది ఏ అయిపోతుంది వింటూ ఉండండి మిర్చి ఏంటి తిరిగి తిరిగి ఒకే చోటుకొస్తున్నావు చూసిన షాప్ మళ్ళీ మళ్ళీ కనిపిస్తున్నాయి ఈ ఊర్లో షాప్ లోనే ఒకే మాదిరిగా ఉంటే పర్లా షాప్ లో మనుషులు కూడా ఒకే మాదిరిగా ఉంటారా తెలియకపోతే ఎవర కనుక్కున్నాయ్యా సారీ సార్ కనుక్కుంటా ఇది అమ్మే కొద్దిగా అడ్రస్ చెప్తా நீ திரோஸ் இங்க வீட்டுக்குள்ள நட்டே. Thank you. கொஞ்சம் கொஞ்சம் నన్ను ఫాలో చేసుంటే నాతో పాటు వచ్చేవాడు నీ ఇష్టానికి నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఆగుతుంటే నిన్ను ఫాలో చేస్తూ రావాలా హలో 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 ఒక్క నిమిషం మామయ్య ఫోన్ చేసి చెప్పారు ఇంటికి కొత్తగా డాక్టర్ ఫ్యామిలీ వస్తున్నారు వాళ్ళకి పూజ చేయడానికి పూలు పళ్ళు కొబ్బరికాయలు ఎక్సెట్రా ఎక్సెట్రా కావాల్సి వస్తుంది కొని పెట్టమని బిల్ లోపల ఉంది థ్యాంక్స్ ముందు మీరు సెటిల్ అవ్వండి తర్వాత సెటిల్మెంట్ చేసుకుందాం ఓ

ఇప్పుడు జాయిన్ అవ్వటం కుచ్చాను డీన్ని కలవటం కలుగుతున్నాను మీరు ఓహ్ గుడ్ ఐ ఆమ్ రాబర్ట్ డీన్ ఆఫ్ దిస్ హాస్పిటల్ ఓ సార్ మీరు రచీరాగానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసారు అయ్యో లేదు సార్ సారీ సార్ మిమ్మల్ని కలవకుండానే డ్యూటీలో జాయిన్ అయిపోయాను నో ఇష్యూస్ సత్య డాక్టర్స్ ప్రొఫెషన్ అంటేనే సర్వీస్ కదా కరెక్ట్గానే చేశారు కమ్ లోపలికెళ్ళి మాట్లాడుకుందాం నేను మీ జరిగిన ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ చేసుకుంటాను నిన్న కొత్తగా ఒక పొగరబోతు తల్లి చాలా అమాయకమైన కొడుకు హైదరాబాద్ నుంచి వచ్చారు అడ్రస్ అడిగితే నన్ను ఫాలో అవ్వమని చెప్పాను ఆన్ వేలో ఒక చిన్న పర్చేస్ కోసం నాలుగు చోట్లాగాను నాలుగు కొట్లు తిరిగాను అంతే ఇదేంటి మనకి రూట్ చూపించేదని టేక్ డైవర్షన్ అని రాంగ్ రూట్ లో వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వాళ్ళ ఇంటికొచ్చారు బట్ హాఫ్ అన్ అవర్ ముందే నేను వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నాను చివరకు నేను పర్చేస్ చేసినవి వాళ్ళ కోసమే అని తెలుసుకున్నప్పుడు ఆ తల్లి కొడుకుల మొహం చూడాలి ఈ ట్విట్టర్ ఫేస్బుక్ నిన్న జరిగింది ఇంట్లోనే రేడియో కమ్మేసింది సరైన పోకిరి పిల్ల ఉందమ్మా తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి చెప్తున్నా తీసుకెళ్ళండి డాక్టర్ దగ్గరికి పెళ్లి మాట ఎత్తటమే నేను చేసిన తప్ప అయ్యా ఎలాగైనా బతికించండి అయ్యా సరే అయ్యా ఒకగానే ఒక కూతురు పెళ్లి మాట ఎత్తగానే తాగింది సార్ ఎలాగైనా కాపాడండి సార్ ఎమర్జెన్సీ రూమ్ తీసుకెళ్ళండి నేను ఓకేనా చేస్తాను చూడండి ట్యూబ్ పెద్దది పైన పెద్దదని చూడ అదే సరే ఇంత పెద్దది ఇదే కరెక్ట్ విషయం మెదడు దాకా కేసు ఉంటుంది ఇప్పుడు ట్యూబ్తో ఎలా తెస్తానో చూడండి యూ ట్యూబ్ ముక్కులోంచి మెదడులోకి ఏంటిది ఇంత పెద్ద ట్యూబ్ యూట్యూబ్ ఇంత పెద్ద ట్యూబ్ ముక్కులో దొరిస్తే ఇంకేమైనా ఉందా విషయం తాగేవు కదా దీంతోనే ట్రీట్మెంట్ చేయాలి నువ్వు పొడుకో ఏం చేస్తున్నావు నువ్వు నిజం డాక్టర్ నకిలీ డాక్టర్ వా ఏది నిజం ఏది నకిలీ ఇప్పుడు నేను చెప్తాను అయ్యా ఒక్క గాని ఒక్క కూతురు అయ్యా పెళ్లి మాట ఎత్తగానే మిషన్ తాగింది మిషన్ తాగి అన్కాన్షియస్ గా ఉన్నప్పుడు ముక్కు మీద ఏగ వాళ్తే ఎలా ఎలా అనుకోరు ఎమర్జెన్సీ రూమ్ తీసుకెళ్ళండి అక్కడ చూసాను ఈ డ్రామా అంతా అది మా నాన్న పెళ్ళి పెళ్ళి అని చిరాకు తెప్పిస్తుంటే ఏదో కొంచెం తాగినట్టు యాక్ట్ చేశాను అంతే పెళ్ళంటే ఇష్టం లేదా లేక నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఏం కావాలి నీకు పెళ్లి చేయటం అసలు ఫాదర్ గారి బాధ్యతే కదా వాళ్ళు మన కోసం ఎన్నెన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు వాళ్ళ కోసం మన చిన్న సాక్రిఫైస్ చేయలేమా నువ్వు డాక్టర్ వా మ్యారేజ్ బ్రోకర్ వా ఇదంతా మా ఫ్యామిలీ మ్యాటర్ నీకు అనవసరం అందరు ఫ్యామిలీ మ్యాటర్లు రేడియోలో చెప్తావు నీ ఫ్యామిలీ మ్యాటర్కి వచ్చేసరికి ఆఫ్ చేస్తావు ఏ వద్దు ఒక ప్రియమైన తండ్రి కూతురితో పెళ్లి చేసుకోవాలి అంటే తాగి చచ్చిపోతారా ఇంకేం మాట్లాడాలి పిల్లలతో ఈ కాలంలో యాడ్ కెళ్ళావమ్మా అంటేనే పిల్లలకు కోపం చేస్తుంది సార్ ఇంకేం చెప్తావు డాక్టర్లు ఇంత అందంగా ఉంటారా ఈ అబ్బాయి మరి ఈ పెళ్లి కొప్పుకుంటావా లేదా నేను సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా నాకు కూడా వయసు అయిపోతుందమ్మా అందుకని నేను ఉదయం నుంచి తండ్రి కూతురు ఒకటే గొడవ పడుతున్నారు చూడ ఎలా అర్చుకుంటున్నారు అసలు ఎంతకాలం వెయిట్ చేయాలి ఇలాంటి సంబంధం మళ్ళీ మళ్ళీ దొరకదు దీనికోసం ఎంత కష్టపడ్డాను అసలు ఏంటి ప్రాబ్లం వాళ్ళు నాన్న చెప్పినట్టు పెళ్లి చేసుకోవచ్చు కదా ఏం చేస్తానో చూడు ఏం చేసుకుంటానో చూడు నాన్నా

అసలు ఏంటి నీ ప్రాబ్లం ఓ తండ్రిగా కూతురు పెళ్లి చేయాలని కోరిక ప్లీజ్ మీరు కొంచెం ఉంటారా ఏ వయసులో జరగాల్సిన ఆ వయసులో జరగాలని ప్రతి తండ్రికే ఉంటుంది కొంచెం కన్సిడర్ చేయొచ్చు కదా ఏంటి కన్సిడర్ చేసేది పెళ్ళంటి నాకు తెలుసు ఓ తండ్రి లేని లోటు ఏంటో నాకు బాగా తెలుసు ఇప్పుడు నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ వల్ల నాకు బాగోవద్దు కానీ నువ్వు చెప్పబోయే ఒక్క మాట ఒక్క మాట వల్ల నాకు బాగోద్ది ఆయన ఆనందం కోసం నువ్వు ఒప్పుకోవచ్చు కదా ఇదంతా కాదు నువ్వు ఒప్పుకున్నావు

ఓయ్ చెప్పగా నువ్వు చెప్పిన ఒక్క మాట మీ నాంటు సంతోషంగా ఉన్నాడు మహేష్ అమ్మాయి పేరుంది మహేష్ అరావ యేసుకోబాయి అబ్బాయా పేరు బాంబే మహేష్ కాదు మహేశ్వరి ఓ మేమ్మతో మాట్లాడుతున్నారా అమ్మ కాదు అమ్మాయి అర్థం కాల పెళ్ళి నాకు కాదు ఆయనకి హై ఐ అమ్మాయి మన పెళ్లి గొప్పకుంది హలో తండ్రి లేని లోటు నీకు తెలుసు ఇలాంటి తండ్రితో కష్టాలు నాకు తెలుసు ఏంటక్క ఏ అంజానా